Hello foodies, welcome to RMSR food and vlogs. Today special bread halwa. 8 bread స్లైసుల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 150 గ్రాముల పంచదార, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడు కట్ చేసిన బ్రెడ్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో పంచదారను వేసి పంచదార మునిగే వరకు వాటర్ పోసుకొని ఇలా ఒక్క బాయిల్ వచ్చినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టిన బ్రెడ్ని వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో పావు లీటర్ పాలు పోసుకోవాలి. పాలు పచ్చి పాలైనా పర్వాలేదు, మరిగించినవైనా పర్వాలేదు, ఏదైనా పావు లీటర్ పాలు వేసి బాగా కలపాలి. అలాగే స్వీట్నెస్ అనేది నేను మీడియంగా వేసాను. ఎక్కువ స్వీట్నెస్ కావాలన్న వాళ్ళు ఇంకొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలిపి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడి, మనం నెయ్యిలో ఫ్రై చేసిన జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ బాగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. బాగా కలిపి 2 నిమిషాలు మగ్గించి ఇలా దింపేయాలి. చాలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.